తులసమ్మ తల్లికి నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. ముక్కోటి ఏకాదశి సోమవారం జనవరి 2వ తారీఖు చక్కగా తులసమ్మని ఈ విధంగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. చూసారండి. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈ విధంగా నేను పూజ చేసుకున్నానండి. తులసమ్మ తల్లికి చక్కగా అలంకరించుకొని పసుపు కుంకుమలతో, పువ్వులతోనూ, దీపంతోనూ, ధూపంతోనూ పుష్పం సమర్పయామి అని చెప్పుకొని పన్నుని నైవేద్యంగా సమర్పించి తులసమ్మ తల్లికి, చూసారా తులసమ్మ తల్లి అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ ముక్కోటి ఏకాదశి పూజ అనేది నేను చేసుకున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో తులసమ్మ తల్లి ఈ విధంగా ఉంటుందన్నమాట. మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు అన్నీ కూడా పళ్ళు, తులసి దళాలతో పూజ అన్నమాట. ఓం నమో నారాయణాయ, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. తులసి దళాలతో ఈరోజు పూజ. పొద్దున్నే తులసి పూజ. తులసి పూజ అయిపోయిన తర్వాత విష్ణుమూర్తికైనా వెంకటేశ్వర స్వామికైనా తులసి దళాలతో ఈరోజు ముక్కోటి ఏకాదశి పూజ అనేది ఈ విధంగా నేను చేసుకుంటున్నాను అనమాట. పండు పాలు నైవేద్యంగా పెట్టి ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అన్నీ కూడా తులసి దళాలు విష్ణుమూర్తి పాదాల చెంత ఉంచి గోవింద గోవింద, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ మనం పూజ చేసుకోవాలి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణాయ, నారాయణ గోవింద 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 గోవింద.
గోవింద గోవింద. ఇవన్నీ పువ్వులు కూడా ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామికి విష్ణుమూర్తి పాదాల చెంతకే వెళ్తాయండి. అన్ని రకాల పువ్వులు, ఎర్రని మందారాలు, పచ్చని మందారాలు, తులసి దళాలు అన్నీ కూడా ఈరోజు వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన రోజు. ఏ పువ్వుతో పూజ చేసినా కానీ దేవుడు కాదనండి. అన్ని పూలు ఆ నారాయణమూర్తి విష్ణుమూర్తి పాదాల చెంతకు, ఆ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతకు పెట్టుకొని ఎన్ని పువ్వులతోనైనా మనం పూజ చేసుకోవచ్చు. గోవింద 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 గోవింద. ఇవన్నీ కూడా ఈ విధంగా మనం చేసుకున్నామండి. సింపుల్గా పొద్దున్నే తులసి కూడా దీపం పెట్టుకొని చక్కగా ఇప్పుడు పూజ గదిలో కూడా అన్ని పాదాల చెంతకి ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణాయ, హర మహాదేవ శంభో శంకర శంభో శంకర. పాదాల చెంతకంగా వేసే ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. తులసి దళాల నుంచి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. తోటల పువ్వులు, తులసి దళాలు అన్నీ కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామి, నారాయణ స్వామి పాదాల చెంతకి అన్నీ కూడా. నారాయణ ఓం నమో నారాయణ, హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం లక్ష్మీ నమః, ఓం నమో కనకదుర్గాయ నమః. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే కృష్ణ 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 హరే హరే. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి, ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం శ్రీ దత్తాత్రేయ నమః, ఓం త్రయంబకేశ్వరాయ నమః, ఓం కాశీ విశ్వేశ్వరాయ నమః, ఓం కాశీ అన్నపూర్ణేశ్వరి నమః. హర హర మహాదేవ శంభో శంకర. సమస్త దేవతలకు కర్పూర నీరాజనం సమర్పయామి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ రెండు చేతులతో అమ్మవారికి హారతి ఇవ్వాలండి. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ. ధూపం దీపం నైవేద్యం పుష్పం సమర్పయామి అని మనస్ఫూర్తిగా చెప్పుకొని పూజ అనేది చేసుకున్నాం. జై శ్రీరామ. నైవేద్యం సమర్పయామి.